యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి అద్వితీయ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. ఈ మాసం ముప్పై ఒక్క దినాలు ఎపిసోడ్ సహకారులు కావాలి, దయతో ప్రార్థించండి. అలాగే యేసే పరిష్కారం బైబిల్ వచన ధ్యానాలు ఏసీటీ మూవీస్లో nine to nine thirty P M కొనసాగుతుండగానే నిబంధన టీవీలో నైన్ థర్టీ టు టెన్ రాత్రి తొమ్మిదిన్నర నుండి పది గంటల వరకు, అనగా ఈ కార్యక్రమం పూర్తయిన తరువాత సమయం నిబంధన టీవీలో యేసే పరిష్కారం స్పెషల్ మెసేజెస్ నేను ప్రసారం చేయిస్తున్నాను ప్రభు కృపను బట్టి. ఈ వాక్య ధ్యానం ముగిసినాక ఆ వాక్య ధ్యానం మీరు వినవచ్చు. అలాగున అనుదినం కూడా ప్రసారాలు సాగుతాయి. గుర్తించ ప్రార్థన మీకు తెలిసిన వారికి తెలియచేయండి. లోతైన వర్తమానాలు ధ్యానిస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఈ రాత్రి మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాము. మీరు మాకు అనుగ్రహిస్తున్న కీర్తన ధ్యానాలకై స్తోత్రాలు. ప్రత్యేక వర్తమానాలు నిబంధనలో వస్తున్నాయి, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము. ప్రజలు వాక్యము యొక్క రుచిని ఎరిగి మీకు సమీపంగా రావటానికి కృప చేయమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి ప్రత్యేకంగా మాసాంతం వరకు ఎపిసోడ్ సహకారాలను పంపండి ప్రభు. ఘనత, మహిమ, ప్రభావాలు మీరే పొందండి. యేసు నామమున వేడుతూ ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథము తృతీయ స్కందము డెబ్బది నాలుగవ సంకీర్తన మీ ఎదుట ఉంచుకోండి. ఇరవై మూడు వచనాలు, చరణాలు కలిగిన సంకీర్తన ఇది. ఈ సంకీర్తన ఆసాపు వ్రాసినది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం, దేవుని మందిరము అన్యుల చేత అటాక్స్కి గురైంది.
దారుణమైన విషయం ఇది. అన్యులు దేవుని ప్రజల మీద, దేవుని మందిరం మీద వారు గల్లత్తు చేస్తున్నారు, గొడవ చేస్తున్నారు, మందిరాన్ని తగలబెట్టడానికి ప్రయత్నిస్తున్నారు, ప్రార్థన ఆలయాలను పడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. అట్టి వారిని గురించి నీవు ఎందుకు మౌనంగా ఉన్నావు ప్రభు అని ఈ భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. చదువుకుందాం. దేవా, నీవు నిత్యము మమ్మును విడనాడితివేమి? నీవు నిత్యము మమ్మును విడనాడితివేమి? నీవు మేపు గొర్రెల మీద నీ కోపము పొగరాజుచున్నదేమి? ఈ సంకీర్తన ప్రశ్నలతో ప్రారంభమైంది. దేవుణ్ణి ప్రశ్నించటం కంటే మనలను మనం విమర్శించుకోవటం మంచిది, ఉత్తమం. దేవుణ్ణి ఏమని ప్రశ్నిస్తావు? దేవుడు అన్యాయం చేస్తాడా? దేవుడు అనాలోచితంగా కార్యాలు జరగనిస్తాడా? కనుక ఏదైనా యాడ్వర్సిటీ వస్తే let us check our selves, మనల్ని మనం పరిశీలించుకుందాం. మనం దేవుణ్ణి ప్రశ్నించాల్సిన పని లేదు, దేవుణ్ణి విచారించాల్సిన పని లేదు. దేవుడు ఎన్నడూ కూడాను అక్రమము చేయడు. పరిస్థితులు తీవ్రంగా, వ్యతిరేకంగా, ప్రతికూలంగా ఉన్నప్పుడు మనము ఆలోచించుకోవాలి, అంతేగాని మనము పరిశీలించుకోవాలి కానీ దేవుణ్ణి ప్రశ్నించకూడదు. ఇది ప్రథమ పాఠం ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సింది. దేవా, నీవు నిత్యము మమ్మను విడనాడితివేమి? క్వశ్చన్ రాంగ్, ప్రశ్నే తప్పు. ఇదే ఆసాపు ఏమన్నాడు డెబ్బై మూడు సంకీర్తనలో? అయినను నేను ఎల్లప్పుడూ నీ యొద్ద ఉన్నాను, నీ నా కుడి చెయ్యి నువ్వు పట్టుకొని ఉన్నావు అన్నాడు కదా. మరి ఇక్కడ ఇలాంటి ప్రశ్న అడుగుతున్నాడు ఏంటి? సమాజంలో ఉన్న స్థితి చూచినప్పుడు మానవ హృదయ స్పందన ఇది. ఎంత గొప్ప భక్తుడైనా మానవుడే కదా, ఎంత గొప్ప భక్తుడైనా మానవుడే కదా. మానవ కోణం చాలా సందర్భాలు మనలో నుండి లేస్తుంది. మానవ మనస్సు ఉప్పొంగుతుంది. మనం అన్నీ కూడా అనుకున్నవి అనుకున్నట్టుగా అయిపోవాలా.
ఇది మానవుని యొక్క మనసు. అంతా మేలే జరగాలి, కొంచెం కూడా సౌకర్యం ఉండకూడదు. అంతా లాభమే రావాలి, నష్టం రాకూడదు. ఏ పని చేసినా నూరింతల ఫలమే కావాలి, నష్టపోవటం పోగొట్టుకోవటం ఉండకూడదు. ఇది మానవుడు కోరుకునే సహజమైనటువంటి విధానం. కానీ మరి మనం చేస్తున్న పనులకు రావలసిన ప్రతిఫలాల మాట ఏమిటి? ఇశ్రాయేలు జనాంగం యొక్క చరిత్ర మీరు చూస్తే వెరీ బ్యాడ్ హిస్టరీ, చాలా చెడ్డ చరిత్ర ఉంది వాళ్ళకి. దేవునిపై తిరుగుబాటు చేసిన చరిత్ర వాళ్ళకుంది. దేవుని విసర్జించిన చరిత్ర ఉంది. దేవుని ధిక్కరించి తృణీకరించి వ్యతిరేకంగా జీవించిన చరిత్ర ఇశ్రాయేలీయులకు ఉంది. కనుక వారు తమను తాము పరిశోధించుకొనక దేవుణ్ణి అడుగుతున్నారు, దేవా నీవు మమ్మను నిత్యము విడనాడితివేమి? నిత్యము అని యాడ్ చేశాడు. సూపర్లేటివ్ డిగ్రీలో ఆలోచిస్తాం మనం ఎప్పుడు కూడాను. ఏదో జరిగిపోయింది, ఎంతో నష్టం వచ్చింది, ఏదో కొంప మునిగింది అన్నట్టుగా మాట్లాడతాం. Who said? ఎవరు చెప్పారు? ఇశ్రాయేలీలను నిత్యము విడనాడేవాడా దేవుడు? ఆయన వాగ్దానాలు ఏమైపోతాయి? అబ్రహాముకు చేసినటువంటి నిబంధన ఏమవుతుంది? దావీదుకు చేసిన నిబంధన ఏమవుతుంది? నిత్యం విడనాడటం అనేది జరిగేది కాదు. కానీ ఇతని ప్రశ్న అలా ఉంది. చాలా సందర్భాల్లో మనం కూడా దేవుని వాక్యానికి భిన్నమైన ప్రశ్నలు దేవుణ్ణి అడుగుతూ ఉంటాం, దేవునికి వ్యతిరేకంగా మాట్లాడుతుంటాం. అది మంచిది కాదు. దేవుడు మనకు ఒక జీవితం ఇచ్చారు. ఆ జీవితం ఎందుకో తెలుసా? దేవుడు ఎవరో నువ్వు అర్థం చేసుకోవటానికి ఇచ్చిన కాల పరిమాణం. It is the only opportunity for you to learn and to know about the God. దేవుని గురించి నేర్చుకున్నట్టుకు, తెలుసుకున్నట్టుకు ఒక జీవితాన్ని నీకు ప్రసాదించాడు. ఈ జీవితం క్రమంలో అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు నీవు ఆయన్ని గుర్తెరుగుతావు, నీవు ఆయన్ని తెలుసుకుంటావు, నువ్వు ఆయనతో నడుస్తావు, నువ్వు ఆయనతో మాట్లాడతావు, ఆయన నీతో మాట్లాడతాడు, నిన్ను సరిచేస్తాడు, నిన్ను దిద్దుబాటు చేస్తాడు. నీ జీవితం గొప్పది. దయచేసి ఈ మాట గుర్తుపెట్టుకోండి. Human life is very much precious, very precious, చాలా ప్రశస్తమైంది. కొన్ని సందర్భాలు మనలను ఆవేశానికి, ఆయాసానికి గురి చేస్తూ ఉంటాయి. అది మన ప్రాబ్లం, మన భావోద్రేకం అది.
దేవుడు ఎన్నడూ విడనాడడు. దేవుని నిబంధన జనులను దేవుడు ఎన్నడూ శాశ్వతంగా విడనాడేవాడు కాడు. వారికి బుద్ధి వచ్చుటకు, వారిని వృద్ధిలోనికి తెచ్చుటకు. Please note these two points. ఒకటి బుద్ధి వచ్చుటకు, నెంబర్ టూ వృద్ధిలోనికి తెచ్చుటకు. ఆయన వివిధ కండిషన్స్ మన జీవితాల్లో తెస్తూ ఉంటాడు. ఈ మాట మీద మనం ఆలోచించాల్సి వస్తే యేసుక్రీస్తు ప్రభు యొక్క సిలువ, యేసుక్రీస్తు ప్రభు యొక్క సిలువ, యేసుక్రీస్తు ప్రభు యొక్క సిలువని ఎట్లా డిఫైన్ చేస్తాం మనం? భిన్నమైన రకాలుగా మాట్లాడతారు. కానీ it is the purpose of his life. It is the purpose of his life. ఆయన జీవితానికే అది ప్రధానమైన ఉద్దేశం. అందుకే వచ్చాడు ఆయన. ఆయన ఎలా సిలువను తృణీకరించగలుగుతాడు? కనుక సిలువను ఆయన తృణీకరించడం మీనింగ్ఫుల్ కాదు, అది అర్థవంతం కాదు. భరించడం అర్థవంతం. అలాగన కొన్ని సందర్భాలు మన జీవితాలు ఏర్పడుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి మనకు నరాలు తెగిపోయేంతటి ఉత్కంఠ దేవుడు ఎలా చేస్తాడు. ఏమవుతుందో ఏమవుతుందో ఏమవుతుంది, దేవుని చిత్తం నెరవేరుతుంది అని కూర్చున్న వాడికి ఏం కాదు. అర్థమవుతుందా? కనుక దేవుడు విడనాడలేదు, కానీ పరిస్థితులు చూస్తే అలా ఉన్నాయి. దేవుడు వీళ్ళని విడనాడటం కాదు, జాగ్రత్తగా వినండి నేను చెబుతున్నాను. ఇశ్రాయేలీలను విడనాడటం కాదు, అన్యజనులకు బుద్ధి చెప్పుటకు చారిత్రాత్మక పాఠాలు ఇశ్రాయేలుకు వ్యతిరేకముగా లేచే వారికి నేర్పటానికి, తద్వారా ఇశ్రాయేలీల యొక్క ధైర్యము విశ్వాసము వృద్ధి చెందుటకు దేవుడు ఈ పరిస్థితులను ఏర్పాటు చేశాడు. అంతేగాని మందిరాన్ని పగలగొడుతుంటే కూర్చొని చూసే దేవుడు కాదు. నా మందిరమును పాడు చేయువానిని నేను పాడు చేయుదును అని ప్రభు తేటగా సెలవిచ్చాడు. నా మందిరము సకల జనులకు ప్రార్థనా మందిరం అనబడుతుంది. కనుక మందిరం పాడు చేసిన వాడిని దేవుడు పాడు చేస్తాడని ఆయన చెబుతుంటే మమ్మల్ని వదిలేసావేంటి అనే ప్రశ్న ఆసాపు వెరీ ఇమోషనల్ క్యారెక్టర్గా కనిపిస్తున్నాడు నాకు. మీకేమనిపిస్తున్నాడు మరి? డెబ్బై మూడో సంకీర్తనలో మత్సరపడ్డాడు అతడు, తను వ్యాకుల పడ్డాడు. తర్వాత తనే ఒప్పుకున్నాడు, నేను పశుప్రాయుడిగా ఆలోచించానని. ఇక్కడ వచ్చేటప్పటికి నిత్యం వదిలిపెట్టేసేవేంటి దేవా అని ప్రశ్నలతో ప్రారంభిస్తున్నాడు. మీకు నేను మనవి చేస్తున్నాను, దేవుడు మిమ్మల్ని విడిచేవాడు కాడు. Even in the negative conditions, ప్రతికూల పరిస్థితుల్లో సైతం దేవుడు నిన్ను విడవడు.
నీ తండ్రి నిన్నెన్నడూ విడవడు. నీకు ఒక కుమారుడు కుమార్తె ఉంటే నీ వాళ్ళని ఎంతగా ప్రేమిస్తావు, ఎంతగా జాలి పడతావు. వాళ్ళు ఒంటరిగా ఉన్నారు అని అంటే నీవెంతగా శ్రద్ధ తీసుకుంటావు. వారు ఆకలితో ఉన్నారు అంటే వారు ఆకలి తీర్చడానికి ఎంతగా తాపత్రయపడతావు. వారు వస్త్రలేమిలో ఉన్నారు అని అంటే నీ గురించి ఆలోచించవే, వాళ్ళ గురించి ఆలోచిస్తావే. రిలేషన్షిప్, సంబంధం, తండ్రి బిడ్డల సంబంధం. మరి దేవుడు వీరిని విధించాడేమిటి అని అనిపించేటట్లుగా వాళ్ళు భావిస్తున్నారు, కానీ దాని లోపల ఉన్న అంతరార్థాన్ని వాళ్ళు గ్రహించలేకపోయారు. నీ నీ స్వాస్థ్య గోత్రమును నీవు పూర్వము సంపాదించుకుని విమోచించిన నీ సమాజమును జ్ఞాపకమునకు తెచ్చుకునము. నీవు నివసించు ఈ సీయోను పర్వతమును జ్ఞాపకానికి తెచ్చుకునము. శత్రువులు పరిశుద్ధ స్థలములో ఉన్న సమస్తమును పాడు చేసి ఉన్నారు. నిత్యం పాడై ఉండే చోట్లకు విజయము చేయము. శత్రువు కొన్ని సందర్భాల్లో ఆధిపత్యాన్ని కనపరుస్తూ ఉంటాడు మన జీవితాల్లో. కాబట్టి మనం ఓడిపోయామని కాదండి. కొన్నిసార్లు ఆర్థిక సమస్యలు డామినేట్ చేస్తాయి, ఎల్లకాలం చేస్తాయా? ఒకసారి ఆలోచించండి. యేసే పరిష్కారంలో కొన్ని కండిషన్స్, చాలా వర్స్ కండిషన్స్ వచ్చేస్తుంటాయి. కానీ అవి తాత్కాలికం. కారు మబ్బులు తొలగినట్టు తొలగి తొలగిపోయాయి అవి. అవి మన మీద ఒత్తిడి పెంచడానికి ఇచ్చినవి కాదు, ఆయన యొక్క ప్రేమను తెలుసుకోవటానికి ఇచ్చినవి. మన అశక్తత దైవశక్తి ఎరుగునట్లు ఇచ్చినవే నేను గ్రహించాను. ఇక్కడ ఆసాపు కూడా ప్రార్థిస్తున్నాడు, నీ సమాజాన్ని జ్ఞాపకం చేసుకో, నీ గోత్రాలు, నీ స్వాస్థ్యాలు నువ్వు సంపాదించావు, నీ పర్వతం నువ్వు జ్ఞాపకం చేసుకో. ప్రార్థించటం మంచిది, ప్రార్థించటం ఎల్లవేళలా మంచిది. ప్రార్థన దేవుని జ్ఞాపకం చేసుకోమంటాం కాదు, దేవునికి అన్నీ తెలుసు, జ్ఞాపకమే. మనం దేవుని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇక్కడ జరిగింది అది. దేవా నీవు మమ్మలను జ్ఞాపకం చేసుకొని అడుగుతున్నారు అని అంటే ఏం గుర్తొచ్చింది వీళ్ళకి? ప్రార్థన చేయాలి అని గుర్తొచ్చింది. రెండు, దేవుడు మాకు ఏం చేశాడు అనేది ఇప్పుడు గుర్తు తెచ్చుకుంటున్నారు వీళ్ళు. వీళ్ళు గుర్తు తెచ్చుకొని ప్రార్థన చేస్తున్నారు. అవునా? దేవా మేము నీ స్వాస్థ్యం, అబ్బా ఎంత బాగా గుర్తుపట్టారు, నిజమే, స్వాస్థ్యమే. సంపాదించుకున్నావు, అవును సంపాదించావు, వాస్తవమే. ఎవరు జ్ఞాపకం చేసుకుంటున్నారు? ఆసాపు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఇక్కడ దేవుడు మర్చిపోలేదు జ్ఞాపకం చేయటానికి. నువ్వు జ్ఞాపకం చేస్తే జ్ఞాపకం చేయబడేవాడేం కాదు దేవుడు.
దేవునికి సమస్తం సర్వజ్ఞానాన్ని తెలుసు. కాబట్టి మీరు గుర్తెరగాల్సిన విషయం ఏంటంటే, మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తూ ఉంటామో పరిశుద్ధాత్మ దేవుడు మనం ఏమై ఉన్నామో, మన దేవుడు ఏమై ఉన్నాడో, మన యొక్క బాధ్యతలు ఏమిటో, మనకు జరిగినవేమిటో, జరగాల్సినవి ఏమిటో చాలా చక్కగా మనల్ని ప్రార్థన ద్వారా దేవునికి సమీపంగా నడిపిస్తాడు. జ్ఞాపకం చేసుకోండి, మనం ఆయన బిడ్డలం కాదు. యేసు, నేను నిన్ను అంగీకరించిన బిడ్డనయ్యా, నేను ఈ స్థితిలో ఉన్నాను, నన్ను జ్ఞాపకం చేసుకొని అడుగుతున్నప్పుడు వాస్తవంగా నువ్వు ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నావు. జ్ఞాపకం చేసుకోమంటూ ఇది ఇక్కడ అంతరంగ విషయం. పాడై ఉన్న చోట్లకు విజయము కలుగు చేయము. పాడై ఉన్న చోట్లకు విజయం కలుగు చేయము. అంతా మంచిగానే ఉండిపోతే ఏ సమస్య ఉండదు. అసలు సమస్య అంటే అర్థమే తెలియదు కొందరికి. కానీ సమస్య వచ్చిన తర్వాతే దాని యొక్క లోతు, దాని వెడల్పు, దాని ఎత్తు, దాని బరువు, దాని ప్రభావం, దాని పరిస్థితి అర్థమవుతుంది. మనం నీటిపైన గట్టు మీద ఉండి నీటి లోతును అంచనా వేయలేం. నీటిలో పడితే ఎట్టుంటుందో కూడా మనం తెలి తెలుసుకోలేం. అందులో పడితే కానీ అర్థం కాదు. అనుభవ జ్ఞానం వేరు, ఊహా జ్ఞానం వేరు. ఊహించుకోవటం వేరు. ఈ నీరు ఇంత ఇంత ఉండి ఉండవచ్చు, ఇలా పడితే అలా అయి ఉండవచ్చు, ఇలా ఉంటే ఇలా జరిగి ఉండవచ్చు, అలా జరగబోవచ్చు. That is entirely different, indefinite. కానీ నీటిలో పడిన వాడికి అర్థమవుతుంది. కనుక దేవుడు తన యొక్క సర్వశక్తి అర్థమయ్యేటట్టుగా ప్రాక్టికల్ లెసన్స్ టీచ్ చేస్తున్నాడు తన బిడ్డలు. గుర్తెరుగుతున్నారా? Practical lessons. God is teaching you great practical lessons. మన జీవితాల్లో ఇది బాగా నేర్చుకోవాలి. శిష్యులకు యేసు ఎక్కడ కూడా కూర్చోబెట్టి క్లాసులు చెప్పి పరీక్షలు కండక్ట్ చేసి బీటీహెచ్ డిగ్రీలు, డీడీలు, బీడీలు ఇవ్వలేదు. He taught them practically. చాలా చక్కగా అద్భుతంగా బోధించాడు. ఆయన బోధించాడు. అర్థమవుతుందా? యేసుక్రీస్తు ప్రభువారి యొక్క బోధ, నీవు లోనికి వెళ్ళి వలవేయుము. It's not a theory part, it's a practical part. విశ్వాసముంచు, లోనికి వెళ్ళు, నీ కుడివైపున వలవేయము. రాత్రంతా చేపలు పట్టాడు. కానీ యేసు మాటకు లోబడినప్పుడు రెండు దోణెలు నిండి అంత చేపలు విస్తారంగా పడ్డాయి. That is the practical teaching of Jesus.
కనుక యేసుక్రీస్తు ప్రభువారు మనకు అనుభవాల ద్వారా పాఠాలు నేర్పిస్తారు. అవి ఎన్నటికీ మరిచిపోలేము, అవి ఎన్నటికీ మరిచిపోలేము. దానియేలు గ్రంథంలో బెల్షస్సరు కాలంలో గోడ మీద మెనే మెనే టెకేల్ ఉఫార్సీన్ అని రాశాడు. How can he forget that? ఎట్లా మర్చిపోతాడు అట్లాంటి అనుభవాన్ని? త్రాచులో తోచగా నువ్వు తక్కువ కనపడ్డావు, నువ్వు కొట్టివేయబడుతున్నావు అన్నాడు. అంతే, ఆ రాత్రి అయిపోయాడు. కనుక వాక్యం ఏం చెబుతుంది? పాడైన చోట్లకు విజయము చేయము. ఈ ఆకాంక్ష మనలో ఉండాలి. ఆసాపులో ఉన్న ఆకాంక్ష మనలో ఉండాలి. ఆసాపులో ఉన్న ఆకాంక్ష మనలో ఉండాలి. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, మీలో విజయము కొరకైన ఆశ, దప్పిక, ఆకలి, ఆకాంక్ష ఉన్నాయా? Yes, we must win. మనం గెలవాలి, మనం విజయం పొందాలి. పాడైన చోట్లనే విజయం పొందాలి. విశ్వాసులారా, take it as a challenge, సవాలుగా తీసుకోండి. ఎక్కడ అవమానం పొందామో అక్కడే ఘనత పొందాలి. ఎక్కడ ఓటమి చూచాము అని పిలిపించుకున్నామో అక్కడే విజయాన్ని నమోదు చేయాలి. With the power of the Holy Spirit. పరిశుద్ధాత్మ శక్తి చేత నీవు రుజువైనప్పుడు నీ దేవుడు రుజువవుతున్నాడు. కనుక దేవా, నిత్యము పాడై ఉండే చోట్లకు విజయాన్ని ఇవ్వయ్యా. శత్రువులు పాడు చేశారు. శత్రువు పనే పాడు చేయటం, దేవుని పని బాగు చేయటం. శత్రువు పని పాడు చేయటం. నాకు ఈ అనుభవం బాగా ఉంది. దేవుని పనిని పాడు చేయటానికి అపవాది వాడుకునే పాత్రలు సొంత వాళ్ళే ఉంటారు. వాళ్ళు ఎంత పాడు చేయాలో అంత పాడు చేస్తారు. కానీ దేవుడు ఎంత గొప్ప విజయం ఇస్తాడో కూడా చూశాను నేను. నూట నాలుగు మంది మానేశారు లాస్ట్ ఇయర్కి పరిష్కారంలో. పనిచేస్తున్న వాళ్ళు నలుగురు అయితే మానిన వారి సంఖ్య నూట నాలుగు ఉంది. అందులో చాలామంది వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. కానీ దేవుడు దాన్ని విజయానికే మార్చాడు. నాలుగు వందల ఎపిసోడ్స్ అప్పుడు నేను ఒంటరి అయిపోయాను ఒక విపత్కర పరిస్థితిలో. ఎన్ని ఎపిసోడ్స్ అండి? నాలుగు వందల ఎపిసోడ్స్ దినాన నేను అనుకున్నాను, I lost everything, అయిపోయింది మొత్తం అనుకున్నాను. కానీ దేవుడు ఆయన చూపినటువంటి శక్తి నేను చూశాను. ఇవాళ నాలుగు వేల నాలుగు వందల ఎపిసోడ్స్, నాలుగు వందల ఎపిసోడ్స్ అప్పుడు నా పని అయిపోయింది అనుకుంటే నాలుగు వేల నాలుగు వందలు, మోర్ దాన్ లెవెన్ టైమ్స్ Imagine the grace of God. విజయం, విజయం, ఇది విజయం. ఎక్కడికెళితే అక్కడ విజయం చూస్తున్నాం. ఎందుకంటే పాడైన చోట్లన విజయాన్ని దయచేసే దేవుడు. దేవుని నామానికి స్తోత్రం. అపవాది పాడు చేయాలని ప్రయత్నిస్తాడు. దేవుని పిల్లలారా భయపడకండి. మీ కుటుంబాన్ని పాడు చేయాలంటే అనుకుంటాడు సాతానుడు. మీ బిడ్డల జీవితాలు పాడు చేయాలనుకుంటాడు. You need to pray every time. ఎప్పుడు ఎల్లప్పుడు నువ్వు ప్రార్థిస్తూ ఉండాలి. దేవా విజయం దయచేయి, విజయం దయచేయి, ఈ సమస్యలో నాకు విజయం దయచేయి. ప్రార్థనా శక్తిని ఆశ్రయించండి. మనం ప్రార్థించేవారిగా ఉందాం, దేవుడు పని చేసేవాడిగా ఉంటాడు. మనం ప్రార్థించేవారిగా ఉందాం, దేవుడిని పని చేయనిద్దాం. మన జీవితాల్లో దేవుని కార్యాలు ఉన్నతంగా ఉన్నాయి. నాలుగో వచనం, నీ ప్రత్యక్షపు గుడారములో నీ విరోధులు ఆర్భటించుచు ఉన్నారు. విజయ ధ్వజలని తమ ధ్వజములను వారు ఎత్తి ఉన్నారు. దట్టమైన చెట్ల గుబురు మీద జనులు గొడ్లండలు ఎత్తినట్టుగా వారు కనబడుతున్నారు. ఇప్పుడే వారు గొడ్లను సమ్మెటలను చేతపట్టుకుని దాని విచిత్రమైన పనిని బొత్తిగా విరగొడుతున్నారు. నీ పరిశుద్ధ స్థలమునకు అగ్ని ముట్టిస్తున్నారు. నీ నామ మందిరమును నేల పడగొట్టి అపవిత్రపరుస్తున్నారు. దేవుని మందిరములను బొత్తిగా అణగద్రొక్కుదుమనుకుని దేశములోని వాటన్నింటినీ వారు కాల్చుచూ ఉన్నారు. ఎనిమిదవ వచనం వరకు చదువుతున్నప్పుడు నాకు కొంచెం ఆందోళన కూడా ఉంది. నాకు కొంచెం ఆందోళన ఉంది అన్నాను. ఎందుకు తెలిసిన, దేవుని మందిరాలు పడగొట్టడం ఏమిటి? దేవుని మందిరాలు కాల్చేయటం ఏమిటి? దేవుని మందిరాలను తగలబెట్టడం ఏమిటి? దేవుని మందిరాలను అణగద్రొక్కటం ఏమిటి? నేలపాలు చేయటం ఏమిటి? అపవిత్రపరచడం ఏమిటి? How strange it is, how dangerous it is. ఈనాడు అటువంటి పరిస్థితులు వస్తాయా? ఆలోచన చేసుకోవాలి మనం. దేవుని మందిరము ఆరాధనా స్థలం, దేవుని కొరకు ప్రత్యేకించుకున్న స్థలాలు, సాటన్స్ కాన్సన్ట్రేషన్ దాని మీద ఉంటుందనేది మనకు అర్థమవుతుంది. వర్షిప్ ప్లేసెస్ మీద అపవాది యొక్క దాడులు, దేవుడు వాటిని ఎందుకు అనుమతిస్తాడు? దేశము గురించి మాట్లాడుతాడు. దేశములోని వాటన్నింటినీ వారు కాల్చి ఉన్నారు. దేశములోని వాటిని, ఇశ్రాయేలు దేశములోని దేవుని మందిరాలను పాడు చేయటానికి ప్రయత్నం చేశారు. అదే మాట్లాడుతున్నాడు. ఆధ్యాత్మిక మందిరము మన దేహం, ఆధ్యాత్మిక మందిరము మన సంఘం. సంఘాలను పాడు చేసేవారు ఇప్పటికే బయలుదేరారు. సంఘాలను నిర్వీర్యం చేయటానికి అబద్ధ బోధకులు బయలుదేరారు.
శరీరమును పాడు చేయటానికి సాతానుడు నిత్యము శోధన ఇస్తూనే ఉన్నాడు ప్రతి విశ్వాసికి. ఆధ్యాత్మికంగా ఆలోచిస్తే సంఘాన్ని పాడు చేయటానికి, విశ్వాసి వ్యక్తిగత క్యారెక్టర్ టెస్టిమనీ పాడు చేయటానికి అపవాది చాలా బలంగా పనిచేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, this is the time of prayer. ప్రార్థనా సమయం ఇది, కన్నీటి సమయం, ఉపవాస సమయం, ఐక్యతతో ప్రార్థించాల్సిన సమయం. ఆసాపు తన ప్రార్థన దేవుని సన్నిధిలో కృమ్మరించేస్తున్నాడు. దేవా, మందిరాన్ని తగలబెడుతున్నారు, మందిరాలు అపవిత్రపరుస్తున్నారు, మందిరాలు పడగొడుతున్నారు, మందిరాలు కూల్చేస్తున్నారు, దేశమంతా ఇదే condition. Why are you silent my Lord? దేవా, నువ్వెందుకు మౌనంగా ఉన్నావయ్యా? ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, ఇటువంటి దుస్థితులు దేశంలో రాకూడదు, దైవజనులకు రాకూడదు, మందిరాలకు రాకూడదు. అనగా మనం అధికముగా ఐక్యతతో కూడి ప్రార్థించవలసిన వారంగా ఉన్నాం. అలా జరిగింది. అదే చెబుతున్నాడు, సూచక క్రియలు మాకు కనబడటం లేదు, ఇకను ప్రవక్తలు మాలో లేకపోయారు, ఇది ఇంకా ఎంతకాలం జరుగుతుందో ఎవరికీ తెలియటం లేదు, దాన్ని ఎరిగిన వాడు మాలో ఒకడు కూడా లేడు. దేవా, విరోధులు ఎందాక నిందిస్తారు, శత్రువులు ఎందాక దూషిస్తారు, ఎందుకు? Why you are allowing them? మాకు అర్థం కావటం లేదు ప్రభు అని ప్రార్థన చేస్తున్నాడు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, ఇటువంటి దుస్థితి ఎక్కడ ప్రపంచాన ఎక్కడ పునరావృతం కాకూడదు. మనం ఆశించాలి, మనం ప్రార్థించాలి. సూచక క్రియలు లేవు, ప్రవక్తలు లేరు, బోధించేవాళ్ళు కనబడటం లేదు. ఇశ్రాయేలు యొక్క దుస్థితి ఆ విధంగా ఉంది అయ్యా. ప్రవచనాత్మకంగా మాట్లాడుతున్నాడు. క్రీస్తు పూర్వం వెయ్యేండ్లప్పుడు వ్రాయబడుతున్న ఆసాపు కీర్తన క్రీస్తు పూర్వం ఐదు వందల ఎనభై ఐదు సంవత్సరమున బబులోనుకు చెరలోనికి వెళ్ళిన ఇశ్రాయేలీల యొక్క దుస్థితిని జ్ఞాపకం చేస్తాం. ప్రొఫెటికల్ ప్రొఫెటికల్ వర్సెస్, ప్రవచనాత్మకమైనటువంటి మాటలు చెబుతున్నాడు. ఆసాపు చెబుతున్నది ఆసాపు కాలంలో జరిగింది కాదు. బబులోను చక్రవర్తి నెబుకద్నెజరు కాలంలో, సిద్కియా రాజుగా ఉన్నటువంటి కాలంలో ఇశ్రాయేలీల మధ్య యెరూషలేములో జరిగినటువంటిది. క్రీస్తు పూర్వం ఏడు వందల ఇరవై రెండవ సంవత్సరంలో ఇశ్రాయేలు దేశం అష్షూరుకు చెరగా కొనిపోబడింది.
ఐదు వందల ఎనభై ఐదులో దేవుని యొక్క మందిరం పడగొట్టబడింది. కనుక అట్లాంటి దుర్గతికి కారణం ఏమిటి అంటే the sinfulness of Israelites. వారి యొక్క పాపమును బట్టి దేవుడు వారికి శిక్షను విధించాడు. వారు పరిశుద్ధ విశ్రాంతి దినాన్ని ఆచరించడం మానేశారు. రాజుల కాలంలో యెరోబాము అనేటువంటి దుష్టుని యొక్క పరిపాలనలో నాలుగు వందల డెబ్భై తొంభై సంవత్సరాలు విశ్రాంతి దిన ఆచారం మరిచినందున దేవాలయము పడగొట్టబడింది. ప్రజలు దేవుని విస్మరించినప్పుడు దేవాలయాల మీద దాడి జరుగుతుంది. ప్రజల మధ్యన, దేవుని పిల్లల మధ్యన ఐక్యత పోయినప్పుడు, దేవుని పిల్లల మధ్యన పాపము పెచ్చుమీరినప్పుడు వారి మీద భౌతిక దాడులకు దేవుడు అనుమతినిస్తున్నాడు. ఇది ఇశ్రాయేలీల చరిత్ర. అట్టి చరిత్ర క్రైస్తవుల్లో పునరావృతం కాకూడదు. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ఎపిసోడ్ సహకారులు కావాలి. ప్రతిదినము తొమ్మిదిన్నర నుండి పది గంటల వరకు నిబంధన టీవీలో కూడాను యేసే పరిష్కారం స్పెషల్ మెసేజెస్ ప్రసారం అవుతున్నాయి, వీక్షించండి. ప్రార్థన చేసుకుందాం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంత్ సాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయం ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించండి ప్రభు. ఎపిసోడ్ సహకారులు కావాలి ప్రభువా. ఆర్థికంగా సమస్యలున్నాయి, తీర్చండి నాయన. మా ప్రభు మీరు మాకు మేలు చేస్తారు, అట్టి నమ్మకం మాకు ఇచ్చారు, మీ కృతజ్ఞతలు. యేసు దివ్య నామములు అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.